తిరుమలపై వైసీపీ మరో కుట్ర బయటపడిందని కిరణ్ రాయల్ అన్నారు. శ్రీవారి సర్వదర్శన క్యూలైన్లో టీటీడీ డౌన్ డౌన్, కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్ నినాదాలు చేస్తున్న ఘటనలో భక్తులు రెచ్చగొట్టిన వ్యక్తి YCP నేతగా బయటపడిందని తెలిపారు. టీటీడీని అప్రతిష్ట పాలు చేసేందుకే YCP ప్రయత్నిస్తోందని కిరణ్ రాయల్ ఆరోపించారు.
కళ్యాణ్ గారిని పొద్దున్న నుంచో రాత్రి నుంచో కొన్ని సోషల్ మీడియా కానివ్వండి, YCP సంబంధించిన ఛానల్స్ కానివ్వండి, YCP సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం, తెగ ట్రోల్ చేస్తున్నారు. తిరుమలలో ఒక భక్తుడు వచ్చి నానా హంగామా చేసి టీటీడీ చైర్మన్ డౌన్ డౌన్, కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్ అని, పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు గారిని డౌన్ డౌన్ అంటూ అక్కడున్న భక్తులను రెచ్చగొట్టి అతను మాట్లాడిన వ్యాఖ్యలు మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో. ఇవన్నీ కూడా YCP చేస్తున్న కుట్ర అని చెప్పి కూడా ఇందాకే బయటపడింది. అతను ఒక నియోజకవర్గంలో అతను ఒక YCP కార్యకర్త, YCP నాయకుడు కూడా. అతను ఇప్పుడు అదుపులో తీసుకోవాలి పోలీసులు కూడా. అతను దర్శనానికి వచ్చే సమయంలో మామూలుగా తిరుమల దర్శనానికి వచ్చినప్పుడు 5-6 గంటలు కామన్ గా ఉంటుంది. రద్దీ రోజులు కానివ్వండి, రద్దీ లేని రోజు కానివ్వండి, 5-6 గంటలు శ్రీవారి దర్శనం కామన్. ఆ దర్శనం నువ్వు లైన్లోకి వచ్చి అక్కడ నువ్వు chairman down down, TTD down down నినాదాలు చేసి ఆ నినాదాలు చేసిన వీడియోలు కూడా రికార్డ్ చేయించుకున్నారు. అంటే ఇవన్నీ కుట్రపూర్వంగా టీటీడీ ఎంతసేపు అయినా వెంకటేశ్వరతో గతంలో కూడా చూసాం, లడ్డు విషయంలో కానివ్వండి, అనేక విషయాల్లో కానివ్వండి, గో పూజ విషయంలో కానివ్వండి, గోవుల విషయంలో కానివ్వండి. ఇప్పుడు టీటీడీలో ఏదో ఒక విధంగా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా, మా వెంకటేశ్వర స్వామి భక్తులు మనోభావాలు దెబ్బతీసే.